సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. మిత్రులారా, ఈరోజు నేను వినిపించబోతున్న కథ నాగేటిచాలు, రచన అడవి బాపిరాజు. కథ చాలా చిన్న కథ, పూర్తిగా వినండి. విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని చెప్పడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నాగేటిచాలు. కర్కశమైన ఆ భూమి పొదలతో, ముళ్ళ చెట్లతో, తెలియని ఓషధులతో నిండి ఉంది. ఆకాశంలోకి కారు మేఘం ప్రవహించి వచ్చింది. గాలి లేక ఊపిరైనా ఆడని ఆ విషపూరిత వాతావరణం ఒక్కసారిగా చల్లబడిపోయింది. ఆ నేలంతా మిట్ట పల్లాలుగా ఉంది. అపశృతి స్వరభూయిష్టమైన రాగంలో ఆ ప్రదేశం చుట్టూ దిశలు ఆవరించుకుని ఉన్నాయి. పక్షుల కలకూజితాలెరుగని ఆ నేల ఆకాశంలో చల్లని గాలులను దొర్లించుకుంటూ నిండు గర్భాలలో తళతళ మెరిసే బిందు శిశువులను దాల్చుకుని 1000 మంది గర్భిణీ గుర్భిణులు కదిలి వచ్చినట్లు శాంతంగా నీలమేఘాలు ఆవరించుకున్నాయి. ఒక్కసారి మిన్నుల తలుపులు ఊడిపోయినవి. గంభీరంగా తేలుకుంటూ మొయ్యుళ్లే భూమి మీద వచ్చి వ్రాలినవి. సమీప అరణ్యాల్లోంచి నెమళ్ళు వచ్చి నాట్యాలలో అలరింపు సాగించినవి. పికిలిపిట్టల గములు మేఘాలలో భాగాలై జనపద గీతాలు ఆలపిస్తూ హంగులై తరలి వచ్చాయి. బోరుమని అఖండ వృష్టి కురిసినది. ఆ భూమి సౌరభావృతమైపోయింది. జల ప్రవాహాలు పరవళ్లు తొక్కుతూ ప్రవహించి వచ్చాయి. చిన్నవి పెద్దవి సెలయేళ్ళు, ఏళ్ళు పతనాలు, సుడిగుండాలు, ఆటలు పాటలు, పేరణి నృత్యాలు, వృత్తాత్మిక చంక్రమణాలు. ఆ నేల ఉప్పొంగిపోయింది. భూమికి దిగివచ్చిన ఆ నేల జీమూతంలో లయమైపోయింది. మబ్బులో రంగరింపై కిందికి దిగి వచ్చిన ఆకాశంలో కరిగిపోయింది. నేల, నీలిమబ్బుల ఆకాశం ఒకటైపోయాయి. ఒక్కసారిగా భూనభోంతరాళాలు పగిలేటట్టు మేఘ గర్జనములు నిండిపోయాయి. లోకమే మండిపోయినట్లు కోటి మెరుపులు తళతళలాడిపోయాయి. మబ్బులు మాయమయ్యాయి. ఆకాశం పైకి పోయింది. ఆ భూమిపైన ఒక ఆంధ్ర మానవుడు బలిసి కండలు తిరిగి పోతరించి హిమాలయ శిఖరంలా ధవళాచ్చమై వెలిగిపోతున్న రెండు గిత్తలను నాగలి కట్టి ఆ భూమి దున్నుతూ ఉన్నాడు.
ఆ మానవుని మోము ఆకాశంలా స్వచ్ఛమై ఉంది. ఆ ఆంధ్రుని వదనము ఆంధ్రభూమిలా గంభీర రేఖా విలసితమై ఉన్నది. అతని విశాల ఫాలంలో వరద గోదావరి నున్నని ప్రవాహం ప్రత్యక్షమైంది. అతని కళ్ళు సోగ కళ్ళు, చిన్న చిన్న కోనేరులలో హృదయమారా వికసించి పరిమళాలు వెదజల్లే నీలి కలువలు అతని కళ్ళు. ఆ కళ్ళల్లో కాంతులు ఎల్లలు ఎరుంగని దూరాలకు ప్రసరించిపోయే శక్తివంతాలైనవి. ఆ కళ్ళ కొలుకుల్లో అననుభూతమైన ఆశయాలు మిలమిలలాడుతున్నవి. తెలంగాణపు భూమి వంపుల అతని నాసిక వక్రతతో ప్రవహించి పైకుబికి వంపు తిరిగి అతని సోగ మీసాలలో లయమైపోయింది. ఒకనాడు అతని చేతిలో ఆయుధమైన విల్లు వంటి అతని పెదవులు ఆంధ్రదేశంలోని ఉదయారుణ రాగాలతో తాంబూలం సేవించుకున్నవి. తెలుగు నేలల పండిన మామిడికాయ, ఆంధ్రభూములు వెలసిన కోహినూరు వజ్రము అతని చుబుకము. తెలుగు సముద్రపు కెరటాలు పళ్ళెరాన తీసుకుని వచ్చి సమర్పించిన శంఖమే అతని కంఠము. అతని బాహువులు కృష్ణా గోదావరి నదులు, అతని అంశలు మహేంద్ర నలమల పర్వతాలు, విశాలాంధ్ర భూమి అతని ఛాతి. నెత్తిని కోర తలపాగా, మొలకు పైగెక దోపి కట్టిన పంచెకట్టు ఆ యువకుడు యాదగిరి రెడ్డి. ఆ వీరుని ఉత్సాహము వరహగిరి నుంచి యాదగిరి చుట్టి కదిరి వరకు ప్రత్యక్షమై వేంచేసిన నరసింహదేవర హృదయం. ఓ యాదగిరి రెడ్డి, నువ్వు కమ్మనాటి రెడ్ల కళా కౌశల్యము కలవాడవు, పాకనాటి రెడ్ల ప్రభావము సముపార్జించుకున్నవాడవు, పెనుగొండ కొండరాయల నాటి రెడ్ల ప్రతాపము పునికి పుచ్చుకున్నావు. తెలుగునాట మోటాడరెడ్డి పోటుతనంతో శక్తివంతుడువు. నువ్వు భూమంచి రెడ్డివి, నువ్వు తెలగా వీరుడువు, నువ్వు వెలమ నాయకుడువు, నువ్వు చెన్నప్ప రెడ్డివి, బంగారపు కడ్డివి. ఆ మేఘంలోంచి ప్రత్యక్షమయ్యాడు యాదగిరి రెడ్డి. ఆ భూమి మీద నిల్చినాడు. అతని ఎడమ చేత మేడి తోక, కుడి చేత ఆ తెల్లటి గిత్తలను తోలే ములుగోరు కర్ర. నాగేటిచాలు సాగిపోతూ ఉంది. అతని కంఠంలోంచి మధుర శ్రీలు, ఆకాశం నిర్మలాలు, అడవి మల్లెల పరిమళాలు పొదివిపుచ్చుకున్న జీవజాను తెలుగుపాట వెడలి నేల, ఆ దిశలు, ఆ ఆకాశము నిండిపోతున్నవి. సాగించు నాగలి సాగించు రెడ్డి, నేలంతా ప్రవహించు చాలుతో దుక్కితో అని పాడుకుంటున్నాడు.
యాదగిరి రెడ్డి శాతవాహనుల కాలం నుంచి ఈనాటి వరకు నాగలి దున్నుతూనే ఉన్నాడు. పర్రభూములను మంత్రించి బంగారు పండు పంట భూములను చేసినాడు. అవి రాజనాలో, సన్నారులో, ముతక అక్కుళ్ళో, కృష్ణ కాటుకలో, పాలాట్రగడాలో, తెల్ల జొన్నలు, పసిడిపచ్చ జొన్నలు, కందులు, శనగలు, పెసలు, మినుములో, నువ్వులో, కుసుమలో. యాదగిరి రెడ్డి నాగలి అటు నంది పర్వతం నుంచి ఇటు తెలి వాహనాది వరకు సాగుతూనే ఉంది. భూమి దున్నేవాడు, పంట పండించేవాడు, పాట పాడేవాడు, బండ్లపై ధాన్యాలు ఇంటికి తెచ్చేవాడు. దేశంపై దోచుకునేందుకు వచ్చిన పాడుమూకల్ని కత్తి కట్టి చీల్చి చండాడి నాశనం చేసేవాడు. రాజ్యాలు నిర్మించాడు, రాజ్యాలు ఏలాడు, పాడు రాజుల్ని నాశనం చేశాడు, మంచి రాజుల్ని తక్తుపై ఎక్కించి కూర్చోపెట్టాడు. ఆనాడు రాజై కవులను సత్కరించాడు, దేవాలయాలు నిర్మాణం చేయించాడు, శిల్పాలు, చిత్రలేఖనాలు దేశం అంతా సౌభాగ్యం నింపాడు. పాటలు పాడాడు, పాడించాడు, బంగారాలు తెచ్చాడు, సవర్ణాలు వెదజల్లాడు. ఈనాడు యాదగిరి రెడ్డి తానే రాజ్యభారం వహించటానికి సంకల్పించాడు. అతి తెలివైన వాళ్ల కృత్రిమాలు అతనికి అడ్డా. దేశభక్తులమంటూ దేశద్రోహం చేసే పాడు జీవితాలు అతనికి ఆనకట్టలా? యాదగిరి రెడ్డి నాగలి గిత్తలను అదిలిస్తూ, సాగండే గొప్పులడ్డమా, రాళ్ళు అడ్డమా, లోపల విషం పెట్టుకున్న మనసులు అడ్డమా, మనకి సాగండే అనేవాడు. వానచే తడిసిన ఆ బంగారు భూమి నాగేటి చాలుకు ఆనందంతో దారి ఇస్తూ గంధం అలది కొన్నట్లు సువాసన వెదజల్లుతోంది. యాదగిరి రెడ్డి ఈరోజు తెల్లటి ఆ దుక్కి గిత్తలను తోలుతూ నాగేటిచాలు సాగిస్తాడు. అతని నాగేటి చాలుకు దేశముఖులు అడ్డంకారు. అతడు పెత్తందారులకు వెరవడు. కౌలుదారులను చిన్న చిన్న గులకరాళ్లలా పారవేస్తాడు. ఆ జమి అంతా అతడే దున్నుతాడు. అతడు ఆకాశ రైతుకు, భూమి రైతాంగనకు పుట్టిన ఆంధ్ర వీరుడు. ఉదయం మొదలుపెట్టిన దుక్కి ఆ సాయంత్రం వరకు సాగుతూనే ఉంది. ఆ భూమంతా భూమిదేవి పులకలలా, తందాన తాన పాటలులా, ఆకాశంలో చుక్కల నడకలలా నాగేటి చాలులతో నిండిపోయింది. మధ్యాహ్నం చెల్లెలు గంపలో పట్టుకు వచ్చిన జొన్న రొట్టె, పులుసు కూర మెక్కినాడు యాదగిరి రెడ్డి. ఈ రాజ్యం తనదై, ఈ భోజనం గోధుమ రొట్టె అయి, గణపురం బియ్యం అయి రేపు ఉదయించదా అనుకున్నాడు యాదగిరి రెడ్డి. నాగలి విప్పి భుజాన వేసుకుని ఎద్దుల తోలుకుంటూ పాట పాడుకుంటూ దగ్గర ఉన్న తన గ్రామానికి దారితీశాడు ఆ యువకుడు. రామపాదం కొలుచుకుంటూ సాగరమే వెలిసేనంట, కొండాగుట్ట అడవి గట్ర పండి పోసే బంగారు భూమంట, నేలనాది గాలినాది చాలు నడిచిన వాలునాది, కాలమే ఇక ముందు నాదేనోయ్, అడవి నాది పుడమి నాది కడిమి పూల పడుచునాది, విడని ధైర్యం విజయం నాదేనోయ్. అప్రయత్నంగా కాళ్ళు నడుస్తాయి. అడ్డాలు తీరి నడక సాగిస్తున్నాడు. అరమూతలు పడిన అతని చూపుల్లో తెలంగాణమంతా భారతదేశాన్ని ఉద్ధరించే పాడి పంటల దేశమే, మెరుగు శక్తితో పరుగులెత్తే పరిశ్రమల ఆశ్రమాలతో నిండి ఎదుట ప్రత్యక్షమైంది. అతడు అనుకున్నాడు, ఈ నేలంతా ఒకనాడు అడవులతో నిండి ఋష్యాశ్రమాలలో వెలసిల్లేదట. ఈనాడు పోడిమి తేలే ప్రజలతో ఈ పరిశ్రమగార ఆశ్రమాలతో నిండి ఉండదా? యాదగిరి రెడ్డి చదువుకున్నాడు. అతడి చేతిలో నాగలి మేడితోక మాయమై ఆ ఇంజను నాగలి నడిపే మరచక్రమై నిలిచింది. 10 ఎకరాలు సాగుసాగిన ఫలసాయం 10,000 ఎకరాలు ఫలించిన పంటై ప్రత్యక్షమైంది. అతని స్వప్న లోకంలో అతని తమ్ముడు ఆ గ్రామాలన్నిటికీ మెరుము వెలుగుల దీపాలు, ఉరుము నడకల శక్తులు ప్రసాదించే ఇంజనీరై కనపడ్డాడు. అతని తెలుగునాడు ప్రసరించి ప్రసరించి అటు తూర్పు తీరం చేరింది, ఇటు కన్నడిగ చెల్లెలని కౌగిలించుకుంది. ఆ వైపు మహారాష్ట్రంతో నెయ్యమాడింది, ఈ వైపు అరవ మరదలతో సరసాలాడింది. గోదావరి జలాలు కృష్ణానది వళులలో సుళ్ళు తిరిగి తుంగభద్ర కాలవల్లో ప్రవహించాయి. యాదగిరి రెడ్డి ఇంటికి చేరుకున్నాడు. అతని భార్య కంచుమెరుగు నవ యవ్వన సౌందర్యవతి, కోలమోమున మోదుగులు ప్రసరించిన బాలిక, కొండ తంగేటి ముక్కు కలదై, కలిగట్టు చెట్టు పువ్వు గులాబీ రంగు పెదవులు కలదై ఎదురు వచ్చి నాగలి దింపి వేడినీళ్లు పోసుకోవటానికి రమ్మని నవ్వుతూ ఆహ్వానించింది. ఆమె తొడగిన గద్వాల అంచుల రేవిక, ఆలేరు కెంపు రంగుల చీర ఆమె సౌష్ఠవాంగ పూరిత సౌందర్యానికి జోహారులన్నాయి. ఆమె మాట కూకురు గిడ్డంగి పిట్ట గొంతులోని తీపులు కలది. నీళ్లు పోసుకువచ్చిన భర్తకు బతుకమ్మ జొన్న రొట్టి అన్నం వడ్డించి భోజనం పెట్టింది. బతుకమ్మ అచ్చంగా పొలం పడుచు అన్నం వడ్డించే తన భార్య సొగసు చూస్తున్న యాదగిరి రెడ్డి మనసులో ఏవో మెరుములు మెరిసినవి. బతుకమ్మ తెలుగునాటి బంగారు దేవత బతుకమ్మ పండగ కాబోలు అనుకున్నాడు యాదగిరి రెడ్డి. తెలంగాణ రైతును ఎప్పుడూ ఎవరో బాధిస్తూనే ఉన్నారు. అతడు తన బ్రతుకును రాజరికం చేసుకున్న రోజులు కాకతీయులతోనే వెళ్ళిపోయాయి. తురక ప్రభువులకు వంగి సలాము చేసిన ఆనాటి యాదగిరి రెడ్డి ముక్కుపుటాలు విస్ఫారితం కావటం మానలేదు. అతని నడుం గూను కాలేదు. ఆనాడు అతడు పండించిన పంటంతా, దొడ్లో కాసిన కాయగూరలన్నీ, అతని మేకలు, కోళ్ళు, అతని ఆవులు, బర్రెలు, వాటి పాలు దేశముఖుల, పతందారుల, కౌలుదారులు, పటేలు, పట్వారి, పోలీసు, ముంతజీముల వంటశాలల్లోకి పోయిన అతడు మట్టి తినే జీవించాడో, ఆకు అలము ఆస్వాదించి బతికాడో. శాతవాహనుల నాడు, చాళుక్యుల కాలములో, కాకతీయుల దినాలల్లో తెలుగునాడు పొలాలల్లో ఏరి కూర్చుకున్న శరీర బలము, మనోబలము కరిగి కరిగి, తరిగి తరిగి, మరిగి మరిగి నాశనమైన మధ్యన ఉన్న చావైనా చెక్కు చెదరకుండా నిలిచి ఉండటం చేత తన వంటి యాదగిరి రెడ్లు, తన భార్య వంటి బతుకమ్మలు ఈనాటి విముక్తిలో సగర్వంగా నిలబడ్డగలిగారు. తన దేశంలో వెట్టి చాకిరీ పోతుంది. తన భూమి తనది. జమీందారులు, జాగీర్దారులు హరించి పడమటి గాలిలో మాయమైపోతారు. ఈ అందాల ప్రోగైన తన భార్య గర్భంలో స్వచ్ఛ స్వేచ్ఛ వాతావరణంలో దివ్య గాంధర్వం ఆలపించగలిగే తన పుత్రుడు ఇంకో యాదగిరి రెడ్డి కదులుతూ ఉన్నాడు. రాత్రి నిస్వనాలు మాటుమణిగే కోకిల కంఠంలో, చెట్లజేరే కొంగల అరుపుల్లో, జీబురాయల తాళ గతులలో, ఊరి బయట నక్కల అరుపుల్లో, కుక్కల మురుగుల్లో నిశ్శబ్దం ఆవరిస్తూ ఉంది. సప్త మేఘాలు దిగివచ్చినట్లు బోరున కుంభవృష్టి కురుస్తూ ఉంది. దూరాన యాదగిరి కొండపైన లక్ష్మీ నరసింహస్వామి, ఓయి తెలుగు వీరుడా బహుపరాక్ అని సింహగర్జన చేస్తున్నాడు. నాగేటిచాలు - అడవి బాపిరాజు రచన విన్నారు కదా మిత్రులారా. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ అంతా వర్ణంతోనే కూడి ఉంది. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. ఈ కథపై మీ స్పందన తప్పకుండా తెలియజేస్తారు కదూ. మరొక మంచి కథతో త్వరలోనే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి. నమస్తే.